Pawan కళ్యాణ్ ఇస్తున్న హామీలు ఓ రేంజ్లో ఉంటున్నాయి. ఆయన ప్రస్తుతం పోటీ చేస్తున్నది ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పిఠాపురం నుంచి. ఓకే, ఆయన నియోజకవర్గానికి సంబంధించి కీలక హామీలే ఇచ్చేసుకున్నారు. పిఠాపురం నియోజకవర్గాన్ని దేశంలో నెంబర్ వన్ స్థాయికి తీసుకెళ్తామని, ఒక మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేస్తామని, పిఠాపురానికి ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే ఇవ్వని హామీలు, ఇంకా వంగ గీతగా కూడా ఇవ్వలేదేమో అన్ని హామీలు, అన్ని హామీలు పులివెందులకి Pawan జగన్మోహన్ రెడ్డి గారు అన్ని హామీలు ఇవ్వలేదు, కుప్పానికి Chandrababu నాయుడు గారు అన్ని హామీ ఇవ్వలేదు, మంగళగిరికి నారా Lokesh గారు అన్ని హామీలు ఇవ్వలేదు. అంతకు మించిన హామీలు పిఠాపురానికి ఇచ్చారు Pawan కళ్యాణ్ గారు. ఓకే, ఏ ధీమాతో ఇచ్చారు, వచ్చిన తర్వాత ఎలా నెరవేరుస్తారు అనేది ఇంకా ఓకే ఆయన వ్యక్తిగతం. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నారు. ఆయన అధికారంలో లేకుండా కనీసం ఆయన జోబులో డబ్బులు పెట్టుకొని కౌలు రైతులకి ఇంటింటికి వెళ్ళి లక్ష రూపాయలు చెక్లు ఎప్పుడైతే ఇచ్చారో, ఓకే అవసరమైతే నా సొంత డబ్బులు కూడా ఖర్చు పెడతాను, మరి అధికారంలోకి రానున్నప్పుడు అలా ఖర్చు పెడితే రేపు పొద్దున్న నిజంగా ఆయన ఎమ్మెల్యే అయితే మేబీ ఖర్చు పెడతారేమో. అది పిఠాపురం వాసుల అదృష్టం, పిఠాపురం నియోజకవర్గానికి ఇంకా అదృష్టం పట్టిందని అనుకోవాలి రేపొద్దున Pawan కళ్యాణ్ గారు వచ్చి ఎమ్మెల్యే అయ్యి ఇవన్నీ పనులు చేస్తే. అయితే అనకాపల్లి మీద కూడా అంతే వ్యాఖ్యలు చేశారు. ఒక రకంగా అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ కూటమిలో భాగంగా అక్కడ సీఎం రమేష్ బరిలో దిగుతున్న నేపథ్యంలో ఓకే అక్కడ అనకాపల్లి అనేది వీళ్ళ ఖాతాలోకి రాకపోయినా ఉమ్మడి టీడీపీ అభ్యర్థో లేదంటే బీజేపీ అభ్యర్థి, ఎందుకంటే కూటమి అభ్యర్థి అక్కడ బరిలోకి దిగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈయన కూడా కూటమికి సహకరిస్తూ ప్రచారం చేయడం. అయితే అక్కడ కూడా కొన్ని హామీలు, ఇప్పుడు అనకాపల్లి అంటే బెల్లం పరిశ్రమ, బెల్లం ఎక్కువగా తయారవుతున్న నేపథ్యంలో శ్రీవారి లడ్డూలో అనకాపల్లి బెల్లాన్ని చేర్చేలాగా, ఆ బెల్లంతో కలిపి లడ్డూను తయారు చేసేలాగా చర్యలు తీసుకుంటాం రేపొద్దున మేము అధికారంలోకి వస్తే, ఒక మంచి హామీయే. ఎందుకంటే అనకాపల్లి బెల్లం శ్రీవారి లడ్డూలో తయారీకి ఉపయోగపడుతుందంటే మంచి పేరే ఉంటుంది. ఏదైనా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని చూడండి, పలాసలో జీడిపప్పు ఎంత ఫేమస్, అలాగే కొన్ని కొన్ని డ్రై ఫ్రూట్స్ ఇలా కొన్ని కొన్ని ఫేమస్లా ఉంటాయి కొన్ని కొన్ని. అటువంటి శ్రీవారి ప్రసాదంలో వాడడం అంటే ఖచ్చితంగా ఒక మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చినట్టే. అది Pawan కళ్యాణ్ గారు ఆ ప్రయత్నం చేస్తే కనుక సక్సెస్ అవుతారు. కాకపోతే అది ఏ రకంగా సాధ్యం అవుతుంది అనేది, ఎందుకంటే అది రేపొద్దున్న ఈయన ముఖ్యమంత్రి హోదాలో ఉండి అవన్నీ చేస్తారా, లేదంటే Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈయన సలహా ఇచ్చి ఇలా చేయండి, నేను గతంలో హామీలు ఇచ్చాను అని చెప్తారా. మొత్తానికి Pawan కళ్యాణ్ గారు ఒక పార్టీ అధినేతగా, ఒక సీఎం అభ్యర్థిగా ఆయన హామీలు అయితే ఉంటున్నాయి. కానీ అలాగని చెప్పి ఆయన సీఎం అవుతారా అంటే చెప్పలేం, కాలమే నిర్ణయించాలి.